Hello all, welcome back to our channel Srivi Foods. Tasty and spicy dondakaya fry చూసేద్దాం ఇవాళ క్యాటరింగ్ స్టైల్. హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని వాటర్లో వేసి వాష్ చేస్తున్నాను. కడిగి పక్కనుంచిన దొండకాయలు 2 సైడ్ ఎడ్జెస్ కట్ చేసి సన్నగా పొడవైన స్లైసెస్లా కట్ చేస్తున్నాను. ఇదిగో ఇలా కట్ చేసిన దొండకాయల్ని పక్కనుంచేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను ప్యాన్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసిన దొండకాయ స్లైసెస్ని ప్యాన్లో వేసి కొంచెం సేపు మగ్గనిస్తున్నాను ప్లేట్ ఉంచి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి. కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. దొండకాయలు మగ్గడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. దొండకాయలు తీసి పక్కన ఉంచిన తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాల ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేస్తున్నాను. తాలింపు దినుసులు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వేరుశనగ గింజలు వేసి వేయించి తీసి పక్కన ఉంచేస్తున్నాను. చిన్న ఉల్లిపాయల స్లైసెస్ 2 పచ్చిమిర్చి వేసి వేయిస్తున్నాను. అందులోనే చిటికెడంత పసుపు, 3 వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి పక్కనుంచండి. ఉల్లిపాయల్లో అర స్పూన్ కారం, పావు స్పూన్ ధనియాల పొడి వేసి మాడిపోకుండా వేయిస్తున్నాను. వేయించి పక్కనుంచిన దొండకాయలు వేసి కలుపుతున్నాను. కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి 2 నిమిషాల పాటు మూత పెట్టి అలాగే మగ్గనివ్వాలి. ఫ్లేవర్స్ అన్నీ దొండకాయకు పట్టి ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. Tasty spicy dondakaya fry ready catering స్టైల్లో. దొండకాయ ఫ్రై బౌల్లోకి తీసుకున్న తర్వాత వేయించి పక్కనుంచిన వేరుశెనగ గింజలు తీసి మిక్స్ చేసేస్తే సరి. ఫ్రై తినే ముందు వేరుశెనగ గింజలు యాడ్ చేసుకుంటే క్రంచీగా చాలా బాగుంటాయి. వీడియో నచ్చిందా? మీరు ట్రై చేస్తారా? Please like, share and subscribe. Thanks a lot for watching and subscribing Srivi Foods.